నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వరద ముంపులో ఉన్న ప్రాంతాల్లో తక్షణ రక్షణ చర్యలు తీసుకోవాలి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. వరద ముంపులో ఉన్న ప్రాంతాల్లో తక్షణ రక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. పెరవలి, ఉండ్రాజవరం మండలాల్లో వరద ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ ముంపుకు గురైన పంట పొలాల్లో నీటి నిల్వ లేకుండా తగిన చర్యలు చేపట్టడంతో పాటు భవిష్యత్తులో ముంపు నివారణ చర్యల కోసం దీర్ఘకాలిక ప్రతిపాదనలు సిద్ధం చేసి అందజేయాలని ఆదేశించారు. పెరవలి మండలం కానూరు గ్రామంలో సుమారు ఇరవై ఐదు ఎకరాల వరి పంట నీట మునిగినట్లు వ్యవసాయ, ఇరిగేషన్ అధికారులు వివరించారు. ఉండ్రాజవరం మండలం కాల్దారి, పసలపూడి, సూర్యారావుపాలెం గ్రామాల్లో సుమారు ఐదు వేల ఎకరాలు పంట ఎనమదుర్రు కాలువ వలన ముంపుకు గురైనట్లు తెలిపారు. ఈ ప్రాంతంలో పంట పొలాలు ముంపుకు గురికాకుండా ఎప్పటికప్పుడు కాలువల్లో పూడికతీత పనులను చేపట్టడంతో పాటు పటిష్టతకు తగిన చర్యలు తీసుకోవాల్సి ఉందని స్పష్టం చేశారు. కలెక్టర్ వెంట సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ్, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మొత్తం ఆ వాటర్ ఈ వాటర్.
మీకు లో లెవెల్ పాయింట్స్ లో శాండ్ బ్యాగ్స్ వేయమన్నా కదా, ఇక్కడ ఎందుకు వేయలేదు?